హాయ్ హలో నమస్తే అండి, welcome back to Srivani Sarees. So మనకు వచ్చేసి దసరా అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి దీపావళి అనేది వచ్చేస్తుంది. సో దీపావళి కూడా మనకు అనేది ఎక్కువ టైం అయితే లేదు. సో ఆల్మోస్ట్ మనకు వచ్చేసి ఇవాళ 4th కాబట్టి మనకు వచ్చేసి 15, 16 వరకు, 15 వరకు లాస్ట్ డిస్పాచింగ్ అవుతుంది. ఎందుకంటే మీరు 15 తర్వాత బుక్ చేసుకున్నా కానీ మీకు అనేది స్టాక్ అనేది రీచ్ అవ్వదు కాబట్టి సో మీ గురించి అనేది స్పెసిఫిక్గా టైం తీసుకొని ఇప్పుడైతే మనం అయితే వీడియో అయితే చేస్తున్నాం. ఎందుకంటే బ్రష్ ప్రింట్ శారీస్ అనేది ఇప్పుడు మనకు అనేది నెక్స్ట్ అవే కూడా చాలా ట్రెండ్ అవ్వబోతున్నాయి. సో మనం ఆల్రెడీ ఫుల్గా సేల్ చేస్తున్నాం, బట్ మనకు అనేది స్టాక్ ఎలా వస్తుందో అలాగే అయిపోతుంది. సో ఆర్డర్స్ కూడా చాలా అనేది మనకు అనేది పెండింగ్లో ఉన్నాయి. బట్ ఇప్పుడు స్టాక్ అనేది మనకి రెగ్యులర్గా రొటేషన్లో అవుతుంది కాబట్టి మనం అనేది వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో స్టాక్ అనేది ఇందులో మనకి హ్యాండ్ ప్రింట్ కాబట్టి మనకి కొంచెం ప్రొడక్షన్ స్లో అయితే అవుతుంది. సో మనకి మిల్ ప్రింట్లో అయితే కానీ డిజిటల్ ప్రింట్ అయితే కానీ మనకు అనేది స్టాక్ అనేది తొందరగా వస్తుంది. ఏంటి అంటే మనకు అనేది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హ్యాండ్ ప్రింట్కి మీకు డిజిటల్ ప్రింట్కి అయితే నేనైతే మీకు రెండింటికి డిఫరెంట్ అయితే చూపిస్తాను. సో చాలామందికి ఏంటి అంటే డిఫరెన్స్ అనేది అర్థం అవ్వచ్చు చూడండి. సో మనకు వచ్చేసి ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఇది హ్యాండ్ ప్రింట్ వస్తుంది. మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. సో చూడండి, ఈ చీర చూడండి, మనకి ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్లో వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు అనేది హ్యాండ్ ప్రింట్లో వస్తుంది. సో క్లియర్గా మీరు అయితే చూడండి, ఎందుకంటే హ్యాండ్ ప్రింట్కి డిజిటల్ ప్రింట్కి అనేది కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో దీనికి దీనికి డిఫరెన్స్ కూడా ఉంటుంది. మనకు అనేది దీని కాస్ట్ వేరే ఉంటుంది, దీని కాస్ట్ వేరే ఉంటుంది. సో చాలామంది ఏంటి అంటే డిఫరెన్స్ తెలియక చాలామంది రేట్ విషయంలో కూడా ఇష్యూ అవుతారు. ఎందుకంటే నేను వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు అనేది విషయం క్లియర్ చేసి స్టార్ట్ చేద్దాం అనేసి మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకు అనేది ఇది డిజిటల్ ప్రింట్లో వస్తుంది, ఇది హ్యాండ్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ లుక్ డిజిటల్ ప్రింట్కి వస్తుంది మనకు అనేది హ్యాండ్ లుక్ హ్యాండ్ ప్రింట్తో చేసింది మనకు అనేది దాని లుక్ వేరే వస్తుంది, దేని లుక్ దానికే వస్తుంది. సో మీకు హ్యాండ్ ప్రింట్ కావాలంటే మీరు హ్యాండ్ ప్రింట్ తీసుకోవచ్చు, డిజిటల్ ప్రింట్ కావాలంటే డిజిటల్ ప్రింట్ తీసుకోవచ్చు. మన దగ్గర ఇందులో కూడా స్టాక్ ఉంది, ఇందులో కూడా స్టాక్ ఉంది. సో క్లియర్గా మీకు చెప్పడానికి చూపెట్టడానికి మీకు అనేది క్లారిటీ గురించి అనేది చూపెట్టడం అయితే జరుగుతుంది. సో మనం వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్ అయితే హ్యాండ్ ప్రింట్ అయితే చేసేస్తాం. సో మనకు వచ్చేసి హ్యాండ్ ప్రింట్లో చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసిందో చూడండి. మనకు వచ్చేసి ఈ విధంగా మనకు అనేది శారీలో పళ్ళు అయితే వచ్చేస్తుంది. సో ఇది మొత్తం కూడా మనకు అనేది పెయింటింగ్ వచ్చేసి బ్రష్ ప్రింట్ అంటారు దీన్ని. వచ్చేసి మనకి కంచి బార్డర్ పైన టిష్యూ ఫ్యాబ్రిక్ తోనే మనం అనేది హ్యాండ్తో బ్రష్ ప్రింట్ అయితే చేపించడం అయితే జరిగింది. సో డిజైన్ చూడండి, మనకు అనేది బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది. టోటల్గా మనం అయితే 4 డిజైన్స్ అయితే రెడీ అయితే చేపించాము. సో ఈ విధంగా మనకు అనేది శారీ లుక్ అయితే వచ్చేసింది. సో కొంతమంది ఏంటి అంటే మనకు అనేది పళ్ళులో కూడా డిజైన్ రాదు. సో మనకు అనేది పళ్ళులో కూడా డిజైన్ వచ్చేసింది. మెయిన్ వచ్చేసి మనకు అనేది చూడండి ఈ విధంగా మనకు అనేది శారీలో టసల్స్ కూడా వస్తాయి.
సో మనది మొత్తం కూడా ఫినిషింగ్తో, నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మీకు ఏ విధంగా కనిపిస్తుందో చూడండి, ఆ విధంగా మనకు అనేది శారీ లెంత్ కూడా మనకు అనేది ఫుల్ లెంత్ వస్తుంది. ఒకసారి మీకు క్లియర్గా శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం కూడా మనకు అనేది శారీ ఫుల్గా ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు అనేది ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనిపైన చూడండి. ఈ విధంగా మనకు అనేది ఏ విధంగా అయితే శారీ బార్డర్ ఉందో అదే విధంగా మనకు అనేది బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. దీనిపైన మీకు ప్లేన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన మీరు వర్క్ చేయించుకోవాలనుకుంటే వర్క్ కూడా చేయించుకొని మీరు అయితే వేర్ చేయొచ్చు. దాని పర్పస్లో మనం అయితే ప్లెయిన్గా ఇవ్వడం అయితే జరిగింది. సో చూసారు కదా, శారీ లుక్ మొత్తం కూడా మనకు అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు లేటెస్ట్ మనకు చాలా మంది కూడా మనం అనేది సప్లై అయితే చేస్తున్నాం. సో మిస్ అవ్వకండి. సో కలర్ మ్యాచింగ్ కూడా మీకు అనేది మంచి కలర్ మ్యాచింగ్లో తీసుకొచ్చేసాను. టోటల్గా మనకు అనేది 6 కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది చూడండి ఈ విధంగా. సో రేటు కూడా మీకు తెలుసు కదా, శ్రీవాణి సారీస్లో అంటే రేట్ అంటే మనకు అనేది రీజనబుల్గా ఉంటుంది. కొత్త వెరైటీస్ ఏవైనా కానీ ఫస్ట్ మనం అనేది లాంచ్ చేసిన తర్వాత చాలామంది కూడా సో కాపీ కొట్టేసి లాంచ్ అయితే చేస్తారు. సో మనం అనేది మంచి ప్రోడక్ట్స్ మంచి రీజనబుల్ రేట్లలో అయితే మనం అయితే లాంచ్ అయితే చేస్తాం. మనల్ని చూసి చాలామంది మన తర్వాత లాంచ్ అయితే చేస్తారు. బట్ అప్పటి వరకు మనం అనేది ఐటమ్ కూడా క్లోజ్ చేసేసాం. ఎందుకంటే సో మనం మంచి క్వాలిటీ తెస్తాం. దాని తర్వాత ఏంటి అంటే క్వాలిటీ కొంచెం డౌన్ చేసేసి రేట్ రివైజ్ చేసేస్తే సో కస్టమర్కి అనేది సాటిస్ఫాక్షన్ అవ్వదు. కాబట్టి మనం అనేది లిమిటెడ్ ప్రొడక్షన్లో మంచి క్వాలిటీ, సో ఒక్కసారి తీసుకున్న కస్టమర్కు మళ్ళీ సెకండ్ టైం కూడా అదే క్వాలిటీ అయితే వెళ్తుంది, క్వాలిటీ అయితే చేంజ్ అయితే అవ్వదు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సెకండ్ డిజైన్ చూడండి. ఇది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ చూడండి. సో మనం ఫస్ట్ చూసిన దాంట్లో మనకు అనేది మొత్తం కూడా మనకు అనేది డిఫరెంట్ ఫ్లవర్స్ వచ్చింది. సో ఇందులో చూడండి, ఇది మనకు ఇంకొక కాన్సెప్ట్. ఈ విధంగా మనకు అనేది చూడండి ఫుల్గా శారీలో ఏ విధంగా మనకు అనేది ఫ్లవర్స్ వచ్చాయో చూడండి. సో ఇందులో పళ్ళు పాటలు మనకు అనేది ఈ విధంగా ఫుల్ ఫ్లవర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకు అనేది ఈ విధంగా వచ్చేసింది. సో చూడండి ఈ విధంగా. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు అనేది ఈ విధంగా మనకు అనేది బ్లౌజ్ వచ్చేసిందో చూడండి. ఈ విధంగా మనకు అనేది ఇందులో శారీ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకు అనేది 1 మీటర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది చూడండి. కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా మనకు అనేది షార్ట్ అయితే అవ్వదు, ఫుల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ లెంత్ కూడా మనకు అనేది కట్టు ప్లస్ లెంత్. చాలా మందికి ఏంటి అంటే కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి శారీ లెంత్ తక్కువ అవుతుంది అంటారు. కాకపోతే మనకు అనేది శారీ లెంత్ ఏం తక్కువ అవ్వదు చూడండి, ఫుల్ లెంత్ వచ్చేస్తుంది మొత్తం కూడా. సో ఇంత క్లియర్గా ఎంత నీట్గా మనకు అనేది కనిపిస్తుందో చూడండి శారీ మొత్తం కూడా ఈ విధంగా. సో ఇందులో కూడా మనకు అనేది 6 కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది.
ఈ విధంగా మనకు అనేది. సో లేట్ చేయకండి, ఎందుకంటే మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటే మీకు అనేది అంత తొందరగా రీచ్ అవుతుంది. సో ఫెస్టివల్ టైం కాబట్టి మళ్ళీ దివాళీ టైంలో హాలిడేస్ ఉంటాయి కాబట్టి మీ స్టాక్ అనేది మధ్యలోనే ఆగిపోతుంది. సో ఆ పర్పస్లోనే మేము అనేది ఇంత తొందరగా ఇంత టైం తీసుకొని మీకు వీడియో చేయడం అదే పర్పస్. యాక్చువల్గా 2 డేస్ దసరా ఉంది కాబట్టి సో అందరూ కూడా ఫెస్టివల్ సీజన్లో ఉంటారు, వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి అలా వెళ్తారు కాబట్టి మనం అనేది వీడియో అయితే చేయలేదు. సో ఇంకా కూడా చాలా కలెక్షన్స్ అనేది మనం అయితే లైవ్ అయితే చేయలేదు, చాలా వెరైటీస్ అనేది మన దగ్గర రెడీగా ఉన్నాయి. సో వీడియో కాల్ చేయండి. ఇవే కాకుండా ఇంకా వేరే డిజైన్స్, వేరే కలెక్షన్, చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మిస్ అవ్వకండి, వీడియో కాల్ చేయండి, చూడండి, నచ్చితేనే పర్చేజ్ చేయండి. సో మనం సింగిల్ సెట్ కూడా అయితే కొరియర్ చేస్తాం, అది అందరికీ తెలుసు. సో సిఓడి అయితే మనకాడ అవైలబుల్గా అయితే లేదు, సిఓడి అయితే మనకాడ లేదు. టోటల్గా మనం అనేది టోటల్ పేమెంట్ చేసుకొని మీరు అయితే బుక్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా మనకు అనేది డిఫరెంట్ కాన్సెప్ట్లో వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత యూనిక్గా ఉందో చూడండి డిజైన్ మనకు అనేది చాలా నీట్గా యూనిక్గా వచ్చేస్తుంది. సో అన్నిట్లో కూడా మనకు అనేది కంచి బార్డరే వచ్చేస్తుంది. సో మనకు అనేది బ్లౌజ్లో ఏదైతే ఉందో సేమ్ టు సేమ్ బార్డర్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనకు అనేది బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఇందులో కూడా మనకు అనేది అన్నిట్లో కూడా 6 6 కలర్స్ ఉంటాయి, అయితే మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది. సో లేట్ చేయకండి, ఫటాఫట్ బుక్ చేసుకోండి. ఇందులో స్టాక్ అనేది మనకు ఇప్పుడు లిమిటెడ్గా ఉంది కాబట్టి స్టాక్ వస్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. లేట్ చేశారనుకో స్టాక్ రావడానికి మళ్ళీ టైం పడుతుంది. సో అంతలోపు మనకు అనేది దివాళీ వచ్చేస్తుంది కాబట్టి ఆ టైం వరకు మీకు రీచ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి సో తొందర తొందరగా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు అనేది ఫోర్త్ డిజైన్. సో ఈ డిజైన్ చూడండి, అన్నీ కూడా మనం అనేది ఇప్పుడు ఫ్లోరల్లోనే చేపించాము. సో ఇంక ఇందులో కూడా మనకు అనేది డెవలప్మెంట్ అయితే అవుతుంది. సో ఇందులో కూడా ప్రింట్ కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో కూడా మనం అయితే శాంపిల్స్ అయితే చేపిస్తున్నాం. వచ్చాక అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మనకు అనేది ఫోర్త్ డిజైన్. ఇంత నీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దగ్గరికి రండి చూపిస్తాను చూడండి. సో మొత్తం వచ్చేసి మనకు అనేది నీట్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. సో మొత్తం కూడా మనకు అనేది బ్రష్ ప్రింట్లో అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మొత్తం కూడా మనకు అనేది అన్ని పళ్ళులలో కూడా మనకు అనేది అన్నిట్లో కూడా మనకు అనేది ప్రింట్ అయితే వచ్చేసింది పళ్ళులో కూడా. సో మెయిన్ ఏంటి అంటే ఇందులో టసల్స్ కూడా మనకు అనేది టైం పడుతుంది. సో మీకు వితౌట్ టసల్స్ కావాలంటే మీకు వితౌట్ టసల్స్ కూడా వస్తాయి, టసల్స్తో కావాలంటే టసల్స్తో వస్తాయి. సో ఇందులో కూడా మనకు అనేది 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఈ విధంగా మనకు అనేది 6 కలర్ మ్యాచింగ్ వచ్చేసింది.
సో టోటల్గా అయితే ఇవాళ అయితే మీకు అయితే 4 డిజైన్స్ అయితే చూపెట్టేశాను. సో ఇందులో ఇంకా కూడా డిజైన్స్ డెవలప్ అవుతున్నాయి ప్రింట్తో పాటు. ఇంకా మనం ఇందులోనే కొంచెం యూనిక్గా మనం అనేది మన స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ కూడా లాంచ్ చేయబోతున్నాం. సో ఒకే రోజు అన్నీ అయితే లాంచ్ చేయలేం కదా, ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయి. సో లేట్ చేయకండి, ఫటాఫట్ బుక్ చేసుకోండి. ఫెస్టివల్ దగ్గరకు వచ్చేస్తుంది. సో రీచ్ అవ్వడానికి కూడా మీకు మినిమం 6 డేస్ అయితే పడుతుంది కాబట్టి సో తొందర తొందర వీడియో చూడగానే కాల్ చేయండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఫొటోస్ అయితే అవైలబుల్గా లేవు. సో వీడియో కాల్ చేయండి, ఫటాఫట్ బుక్ చేసుకోండి. సో మీకు నచ్చిన వాళ్ళకి ఇంకా ఎవరికైనా కానీ మీరు వీడియోస్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. సో చాలామంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఏంటి అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కానీ ఒక జెన్యున్ షాప్ అనేది మీ నుండి పరిచయం అయితే అవుతుంది కాబట్టి. సో మరొకసారి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.